అంత బలం నిజంగా మీలో ఉంటుందా? ఎప్పుడూ ఉంటుంది, ఉంటుంది అనుకుంటే. కానీ ఆ పర్టికులర్ డ్రగ్ తీసుకున్నప్పుడు మీరు యాక్టివ్గా ఉంటారు కాబట్టి ఆ డ్రగ్ ఆ వెయిట్ని లేపగలుగుతారు. జిమ్లో వాడేవి కూడా అటువంటి. సో మీరు జిమ్కి వెళ్ళినప్పుడు కానీ వేరే చోట కానీ ఏదో డ్రగ్స్ తీసుకోమన్నారు కదా, ఈ డ్రగ్స్ తీసుకుంటే మనకు మళ్ళీ తిరిగిపోతుందనో సో సోనో వాటికి మాత్రం అలవాటు పడకండి. రెగ్యులర్గా చూసినప్పుడు కూడా మీకు బయట తిరుగుతున్నప్పుడు ఎవరైనా ఫ్రెండ్స్ చెప్తారు, ఇది మనం ఇది తీసుకుంటే బాగుంటుంది, వాటి పేరు వదిలేండి, తీసుకుంటే మనకు చాలా యాక్టివ్గా అనిపిస్తుంది, బాగా నిద్ర వస్తుంది, ఏదో లోపల ఉన్నట్టు ఉంటుంది. అటువంటి వాటికి కూడా అలవాటు పడకండి. ఒక్కసారి అలవాటు పడ్డారా ఇదేమి మీ మాట వినదు. అది తీసుకుంటేనే మీ మాట వినదు, తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మీ మాట వినదు. దానికి అలవాటు పడిపోయిన తర్వాత ఇంకేముంది, మీరు అది లేకపోతే ఉండలేరు. అది కావాలంటే ఫస్ట్లో మీకు ఫ్రీగా ఇస్తారు, ఖచ్చితంగా ఫ్రీగా ఇస్తారు అలవాటు చేయాలనుకున్నాం. తర్వాత 100 రూపీస్ అంటాడు, తర్వాత 1000 అంటాడు, తర్వాత 10,000 అంటాడు. అప్పుడు ఏం చేస్తారు? అలవాటు పడ్డారు, 10,000 కాదు 1,00,000 రూపాయలు తీసుకురావాల్సిందే. ఏం చేయాలి మీరు? అప్పుడు అంత ఇన్కమ్ మీ దగ్గర ఉంటుందా? అంత పాకెట్ మనీ ఉంటుందా? ఉండదు. అప్పుడు ఏం చేస్తారు? ఏమైనా చేయొచ్చు, ఇంట్లోనే దొంగతనం చేయొచ్చు, బయట వేరే ఎక్కడైనా దొంగతనం చేయొచ్చు, చైన్ స్నాచింగ్ ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తారు. చైన్ స్నాచింగ్ వగైరా ఎక్కడ అలవాటు పడి అంటున్నారు? ఇలా డ్రగ్ అబ్యూస్కే. కేవలం డ్రగ్స్కి అలవాటు పడి అది లేక ఉండలేక వెళ్తూ వెళ్తూ ఎవరో ఒకరు మెడలో చైన్ తెంపేస్తే దాన్ని అమ్మేసుకుంటే డబ్బులు వస్తాయి, ఆ డ్రగ్ కొనుక్కుని ఎంజాయ్ చేయొచ్చు. కేవలం ఇదే కారణంతో చైన్ స్నాచింగ్ అనేది మొదలైంది. దాని గ్రౌండ్స్ అయితే అక్కడే ఉన్నాయి. సో మీరు ఎటువంటి వాటి జోలికి వెళ్ళకుండా ఉండాలంటే ముందు డ్రగ్స్ జోలికి మాత్రం వెళ్ళకూడదు. వెళ్ళారంటే మొత్తం లైఫ్ అంతా అయిపోయినట్టే, లైఫ్లో ఏమీ మిగలదు. వెనక్కి తిరిగి చూసుకుంటే కొద్ది రోజుల తర్వాత 25 ఏళ్ళు 30 ఏళ్ళు వచ్చిన తర్వాత ఏమైంది నాకని ఆలోచించారనుకోండి, లైఫ్లో ఏమీ మిగలదు. ఒకసారి డ్రగ్ అడిక్ట్ అయ్యి ఆ క్రైమ్స్లో కనుక ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారంటే మీ మీద ఒక రెడ్ మార్క్ వేసినట్టే. మీరు మానిటర్ చేయాలనుకుంటారు, మీరు ఎక్కడ తిరుగుతున్నా పోలీసులు మానిటర్ చేస్తూనే ఉంటారు. ఒకసారి డ్రగ్ అబ్యూస్ కనుక జరిగితే మీ దగ్గర క్రైమ్లో కనుక మీ పేరు కనిపించింది అంటే మిమ్మల్ని ఎప్పుడు మానిటర్ చేస్తూనే ఉంటారు. మీరు ఇంట్లో ఉన్నా చూస్తారు, బయటికి వెళ్ళినా చూస్తారు, కాలేజీలో ఉన్నా చూస్తారు, జాబ్ చేస్తున్నా చూస్తారు. మానిటర్ చేయకుండా అయితే ఉండదు. మీరు ఎప్పుడన్నా పొరపాటున డ్రగ్స్ దగ్గరికి వెళ్ళారనుకోండి, ఆ కేసులో పడతారు. ఆ కేసులో పడితే ఏమవుతుంది? పనిష్మెంట్కి వెళ్తారు. మామూలుగా అయితే చిన్న చిన్న లిమిట్ క్వాంటిటీలో దొరికిందనుకోండి మీ దగ్గర డ్రగ్, 5 నెలలు, 6 నెలలు, సంవత్సరం, 2 సంవత్సరాలు పనిష్మెంట్ ఇస్తారు. ఒకవేళ పెద్ద లోపల ఉన్నారు, 14 సంవత్సరాల లోపల మీకు ఏమైనా ఉంటుందా జీవితంలో? ఉంటుందా? దాదాపు 1/3 లైఫ్ వెళ్ళిపోయినట్టే 14 ఏళ్ళు అంటే. మనం 60 లెక్క పెట్టుకున్నా 14 ఏళ్ళు పోతే తర్వాత ఇంకేమీ మిగలదు, టీనేజ్ దగ్గర నుంచి కౌంట్ చేసుకుంటే. సో డ్రగ్ జోలికి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు వెళ్ళొద్దు. ఒకవేళ ఎవరన్నా మీకు కనిపిస్తే వాళ్ళు కొంచెం ప్రమాదకరంగా ఉంటారు. డ్రగ్స్ వాడేవాళ్ళు మీ ఎదురుగా కనిపించారంటే వాళ్ళ బిహేవియర్ చాలా అబ్నార్మల్గా ఉంటుంది. మీరు వాళ్ళని ఏదో కంట్రోల్ చేద్దామనో, వాళ్ళని చూసి పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇద్దామనో వాళ్ళ ఎదురుగా అయితే ఏమీ చేయరు.
వాళ్ళు మీ ఎదురుగా ఉన్నప్పుడు, డ్రగ్స్ ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళని ఏమీ చేయొద్దు మీరు. అక్కడి నుంచి ముందు అక్కడి నుంచి బయటికి వెళ్ళండి. ఆ ఏరియా నుంచి బయటికి వెళ్ళిన తర్వాత అప్పుడు మీకు దగ్గరలో పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయండి, లేకపోతే 100 ఫోన్ చేసి చెప్పండి, పర్టికులర్ ప్లేస్లో ఇలా జరుగుతుంది నేను చూశాను అని చెప్తే వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. మీరు వాళ్ళని ఐడెంటిఫై చేయగలిగితే తర్వాత ఐడెంటిఫై చేయొచ్చు. అంతే తప్ప వాళ్ళు ఎదురుగా ఉన్నప్పుడు మీరు ఫోన్ చేద్దామనో వేరే వేరే ట్రై చేశారనుకోండి, వాళ్ళు ఏమైనా చేయొచ్చు. వాళ్ళు కాన్షియస్గా ఉంటారు కానీ సబ్ కాన్షియస్ అయితే ఖచ్చితంగా సరిగా పనిచేయదు. మీ మీద అటాక్ చేయొచ్చు, వేరే చేయొచ్చు, వేరే చేయొచ్చు. మీరు కూడా మీకు ఎక్కడైనా డ్రగ్స్ కనిపించినా లేదా మీకు ఎగనెస్ట్గా ఏదైనా జరుగుతుందని అనిపించినా ఇమీడియట్గా 100 కాల్ చేయడం లేదా మీ పెద్దలు కాల్ చేయడం చేయాలి తప్ప వాళ్ళని ఏదో చేద్దామని ఎప్పుడు ప్రయత్నించకండి. ఎస్కేప్ అవడానికి ట్రై చేయండి సాధ్యమైనంత వరకు. అదర్వైజ్ అటాక్ చేద్దామని ఎలా ఉన్నాయంటే లైఫ్కి సేఫ్టీ లేదు. ఏదైనా ప్రమాదం వస్తుందనుకుంటే ఇమీడియట్గా మీరు చేయాల్సిన మొబైల్ అంటే 100 కాల్ చేయడం, లేకపోతే దగ్గరలో ఎవరైనా మనుషులు కనిపిస్తున్నారు అనుకోండి వాళ్ళని హెల్ప్ చేయమని అడగటం మీకు పాసిబిలిటీ ఉన్నంత వరకు, లేదా ఎస్కేప్ ఉన్నప్పుడు. అదర్వైజ్ వాళ్ళ మీద అటాక్ చేద్దాము లేదా సినిమాలో చూపించినట్టు సీరియల్లో చూపించినట్టు మీరు అటాక్ చేయడానికి మాత్రం మీ అంతటా మీరు మాత్రం ప్రయత్నించవద్దు. అది చాలా ప్రమాదం. దాని కాన్సిక్వెన్స్ వేరుగా ఉంటాయి. మనం సినిమాలో చూసినంత ఈజీగా అయితే అనిపించింది ఉండదు కూడా. ప్లస్ ఆ నార్కోటిక్ డ్రగ్స్, సైకోపతిక్ డ్రగ్స్ వదిలేస్తే రెగ్యులర్గా వాడే డ్రగ్స్ మనం సాధారణంగా రకరకాల ట్యాబ్లెట్లు వేసుకుంటూనే ఉంటాం. ఏదో ఒక అనారోగ్యం వస్తుంది, ట్యాబ్లెట్ వేసుకుంటాం. ఫస్ట్లో కొద్ది రోజులు ట్యాబ్లెట్ వేసుకోగానే తగ్గుతుంది ఏదైనా అనారోగ్యం. కొద్ది రోజులకి దానికి రెసిస్టెన్స్ వస్తుంది, ట్యాబ్లెట్ వేసుకుని తగ్గకపోవచ్చు, వేరే డ్రగ్స్ మారాల్సి రావచ్చు. అలా కొన్ని రకాల డాక్టర్ ఇచ్చిన డ్రగ్స్ మీ అంతటా మీరు పర్టికులర్గా కంటిన్యూస్గా ఎప్పుడు వాడకూడదు. డాక్టర్ చెప్తే తప్ప ఏ డ్రగ్ని మీ అంతటా మీరు కంటిన్యూస్గా వాడకూడదు. వాడితే ఏమవుతుంది? సేమ్ ఇంతకుముందు నాకు చెప్పాను చూసారా, ఆ డ్రగ్ వేస్తేనే మీకు తగ్గొచ్చు, లేదా అది వేసుకుంటేనే మీకు రిలాక్స్ అనిపించవచ్చు, వేరే డ్రగ్ వేసినా పని చేయకపోవచ్చు, ఇటువంటివన్నీ వస్తాయి. ఉన్న సమాజంలో ఏంటంటే డ్రగ్స్కి ఏ డ్రగ్ అయినా, అది ఇల్లీగల్తో వచ్చిందైనా, నార్కోటిక్ డ్రగ్స్ అయినా, వేరే వేరే డ్రగ్స్ ఏవైనా అది ఎంతవరకు అవసరమో అంతవరకే యూజ్ చేయాలి తప్ప మనకు అవసరం కదా ఈరోజు హెడేక్ వచ్చింది ఒక ట్యాబ్లెట్ వేసాము తగ్గుతుంది, రేపు మళ్ళీ వచ్చింది మళ్ళీ వేస్తాం, రెగ్యులర్గా దానికి అలవాటు పడకూడదు అన్నమాట. చాలా డిఫరెంట్గా ఉంటాయి. ల్యాబ్లో I mean జిమ్కి వెళ్ళినప్పుడు సో ఎక్కడికైనా అలవాటు పడతారని చెప్పి చూసారు. అవి కాకుండా పర్టికులర్గా మీరు ఏం వాడుతూ ఉంటారు? రెండు ట్యాబ్లెట్స్ చెప్తాను. దాన్ని వాడటం మూలంగా ఫస్ట్లో అయితే బాగానే ఉంటారు కానీ తర్వాత తర్వాత దానికి ఎడిక్ట్ అయిపోతారు మీరు. సో ఏదైనా అది నార్కోటిక్ అయినా లేదా జనరల్ డ్రగ్ అయినా దానికి మాత్రం అలవాటు పడకుండా ఉండటమే పని. అలవాటు పడకుండా మీ అంతటా మీరు చూసుకోవాల్సింది, ఎవరో చేస్తారని మాత్రం ఆలోచించుకోవద్దు. మీరు ఏదైనా మనకి సెట్ అవుతుంది లేదా సెట్ కాదనేది సెకండరీ విషయం. ఏ డ్రగ్ అయినా మనం లిమిట్ దాటి వాడుతున్నామా, ఎక్కువగా వాడితే మనకి ఏమైనా ఇబ్బంది వస్తుందా అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సిందే, ఎవరికి వాళ్ళు ప్రికాషన్ తీసుకోవాలి. అదర్వైజ్ అది తీసుకోకపోతే ఏమవుతుంది? ఇంతకు ముందు చెప్పుకున్న చూసారా, ఎడిక్ట్ అయిపోతారు, తర్వాత చేయడానికి ఏమి ఉండదు. సో మీరందరూ ఈ డ్రగ్స్ కానీ లేదా మీకు సొసైటీలో ఎదురయ్యే ఇష్యూస్ కానీ వాటి నుంచి సేవ్ చేసుకోవాలంటే మీ అందరు మీరు ప్రికాషన్ తీసుకోవాల్సిందే. అదర్వైజ్ ఎవరో వచ్చి తీసుకుంటారో లేదా ఏదో జరుగుతుందని మాత్రం ఆలోచించకూడదు. ఇకపోతే ఇందాక బార్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు సొసైటీలో జరుగుతున్న ఈ అత్యాచారాలు వగైరా వీటి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే ఏం చేయాలి? చూస్తూనే ఉంటారు, చాలామంది చిన్నపిల్లల మీద అటాక్ జరుగుతుంది. వాటిని నిరోధించడానికి పోక్సో అనే చట్టం కూడా ఉంది. చిన్నపిల్లల మీద జరిగే ఇటువంటి అత్యాచారాలను ప్రొటెక్షన్ ఇవ్వడం కోసం చట్టం కూడా చేశారు. దాంట్లో పనిష్మెంట్స్ ఎలా ఉంటాయి? చాలా కఠినంగా ఉంటాయి. చిన్నపిల్లల మీద అటాక్ చేశారంటే బ్యాడ్ టచ్ అనేది ఉంటే చాలు, అందులో టచ్ వరకు చాలు, ఇంకా అంత ముందు వెళ్ళక్కర్లా, అక్కడ వరకైనా సరిపోతుంది. ఆ టచ్ కనుక చేశాడని ఆ పిల్ల కనుక చెప్తే, మైనర్ అంటే చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ బిలో 18 ఇయర్స్ ఎవరు చెప్తారు? అందరూ చెప్పగలుగుతారా? చెప్పలేరు. మీరు అబ్జర్వ్ చేశారు లేదా మాటలు చెప్పడం కానీ ఇటువంటి జరుగుతుంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి, అది పాజిటివ్గానే ఉన్నారా లేకపోతే నెగిటివ్. ఆ మైనర్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ చెప్పి చూడండి, వాళ్ళు ఏమైనా మెజర్స్ తీసుకోగలుగుతారో లేదో చూడండి. వాళ్ళు ఏమీ తీసుకోలేదు, అక్కడ ఏదో జరుగుతుందని మీకు అనిపించింది అప్పుడు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇంతకుముందు అయితే ఇన్ఫర్మేషన్ డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాత్రమే ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి వచ్చేది. ఇప్పుడు మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళక్కర్లేదు. జస్ట్ ఆ పోలీస్ స్టేషన్ నెంబర్ ఎక్కడ ఉంటే తీసుకోండి, లేదా 100 కాల్ చేసి మీ నేమ్ కూడా చెప్పక్కర్లేదు. ఇన్ఫర్మేషన్ ఎవరు ఇస్తున్నారనే ఇన్ఫర్మేషన్ ఆ నేమ్ పర్టికులర్స్ డీటెయిల్స్ అయితే ఎవరికి ఇవ్వక్కర్లేదు. ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందని మీ కళ్ళెదురు జరుగుతుందో దాన్ని యాజ్ ఈజ్గా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి. పర్టికులర్ ప్లేస్లో ఈ ఇన్సిడెంట్ జరిగింది, నేను చూశాను, అక్కడ జరుగుతుంది అని చెప్పారనుకోండి, ఆ నెక్స్ట్ మెజర్స్ వాళ్ళు తీసుకుంటారు. సో మీ కాన్ఫిడెన్షియల్గానే ఉంటుంది. ఒక్క కోర్టుకు వచ్చినప్పుడు తప్ప ఇంకెప్పుడు మీ పేరు ఎప్పుడు బయటికి వెళ్ళదు. ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారనేది ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరికి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సో మీరు అలా కాల్ చేయొచ్చు, లేదా అది కూడా అవకాశం లేదు, మెయిల్ చేయండి. ఆ మెయిల్ ఐడి ఎక్కడ పెట్టాను, మీకు కాల్ చేస్తారు, సిఏ గారు చెప్తాను, మీకు ప్రొవైడ్ చేస్తారు. మెయిల్ నుంచి అయినా వాళ్ళకి మెయిల్ చేయొచ్చు, లేదా వాట్సాప్ ఉంది కాబట్టి వాట్సాప్ నుంచి అయినా ఏరియా I mean ఆ లొకేషన్తో సహా షేర్ చేయొచ్చు. మీకు తెలిసిన విషయాన్ని మీరు కంట్రోల్ చేయలేరు అనుకున్నప్పుడు ఖచ్చితంగా పోలీసులు మాత్రం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. దాని మూలంగా ఏం జరుగుతుంది? మీకు రక్షణ ఉంటుంది, సొసైటీలో మిగిలిన పిల్లలు కూడా రక్షణ ఉంటుంది. పిల్లలకి రక్షణ వచ్చిందంటే ఆటోమేటిక్గా మీకు రక్షణ వచ్చినట్టే. సో ఈ మెథడ్స్ అయితే మీకు ఎంత వీలుగా ఉంటే అంత వీలుగా వాడుకోండి. ఎంత యూజ్ చేయగలిగితే అంత యూజ్ చేయండి, తప్పలేదు. మీరు ఆపగలరు ఆపండి, ఆపలేరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
సో ఈ రూల్స్ అన్ని మ్యాక్సిమం ఫాలో అవ్వండి. ఎంతవరకు ఫాలో అయితే అంతవరకు ఫాలో అవ్వండి. మీరు మాత్రం డ్రగ్స్ మాత్రం ఎంత దూరంగా ఉంటే మీ లైఫ్ అంత బాగుంటుంది. వాటికి అలవాటు పడ్డారా ఏ డ్రగ్ అయినా మీ జీవితం అయితే అక్కడ లాస్ట్ అయిపోతుంది. So thank you.
తరఫున మీ స్టూడెంట్కి అందరికీ చెప్పేది ఒకటేనమ్మా, మీరు కష్టపడి ఎప్పుడైనా చదువుకోవాలని ఆశిస్తున్నాము. ఎప్పుడైనా కష్టపడి చదువుకోవాలి కానీ ఇష్టంతో చదవాలి కానీ కష్టంతో చదవకూడదు. ఎప్పుడైనా ఈ డిగ్రీ కాడ నుంచి మీరు మీ గోల్ ఏందో ఆలోచించుకోవాలి. గ్రూప్స్కి వెళ్ళాలా, ఒక లాయర్కి వెళ్ళాలా అని చెప్పేసి మీ టైం టేబుల్ తీసుకొని మీ తల్లిదండ్రులకి, మీ టీచర్స్కి, కాలేజీకి, ప్రతి ఒక్కరికి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా మన పిడుగురాళ్ళ మండల లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్ గారైన పిడుగురాళ్ళ జడ్జి గారైన మురళీ గంగాధరరావు గారికి, మరియు పిడుగురాళ్ళ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారైన కె కుమార్ సింగ్ గారికి, మరియు స్కాలర్ ప్రిన్సిపాల్, డిగ్రీ ప్రిన్సిపాల్ గారైన జనార్దన్ గారికి, మరియు మన సీనియర్ న్యాయవాది రమేష్ గారికి, మరియు మందా జాకబ్ గారికి, మరియు శ్రీనివాసరావు గారికి, ఇక్కడ విచ్చేసిన స్టూడెంట్కి, విలేకరులకు, ప్రతినిధులకు, పోలీస్ సిబ్బందికి, కోర్టు సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున పిడుగురాళ్ళ బార్ అసోసియేషన్ ధన్యవాదాలు సెలవు.
ఉద్దేశం మీకు అర్థమై ఉంటుంది. మనం ఇప్పుడు డిగ్రీ అయిపోగానే సమాజంలోకి వెళ్తున్నాం. సమాజంలోకి వెళ్ళేటప్పుడు మనకు ఎదురయ్యే సమస్యలు చాలా ఉంటాయి. ఇప్పుడే మీకు అది తెలియదు, ఇంకా భవిష్యత్తులో దాని గురించి కూడా మీకు తెలుస్తుంది. అయితే అటువంటి డ్రగ్స్ విషయాలకి మీ దూరంగా ఉండమని చెప్పి, ఒకవేళ దానికి ఏమైనా ఎడిక్ట్ అయితే దానివల్ల వచ్చే నష్టాలు ఏంటి కూడా మీకు మన జడ్జి గారు మీకు తెలియజేయడం జరిగింది. కాబట్టి దాన్ని నిర్మూలించడం మా బాధ్యత కాదు, మేం కాదు, ఆ బాధ్యత మీదే ఒక విద్యార్థిగా. ఆ నిర్మూలించే క్రమంలో మీకు కొన్ని ఇబ్బందులు ఏదైనా సరే మీకు ప్రిన్సిపల్ గారు తెలియజేస్తే వాటిని నిర్మూలించడానికి మీరు కృషి చేస్తారు. అలా చేయాల్సిన బాధ్యత మీకుందని చెప్పి మన జడ్జి గారు తెలియజేశారు. ఇప్పుడు జడ్జి గారు ఇక్కడ రావడం మనం చాలా ఆనందంగా ఉంది. దాంతో పాటుగా మీకు విషయం తెలుసో తెలీదు, ఇక్కడ మీలాగా కూర్చున్న 2016-17 బ్యాచ్ వాళ్ళే ఇద్దరు ఈ కోర్టులో పనిచేస్తున్నారు. ఈసాకు అట్లనే స్వప్న అనే ఒక అమ్మాయి, తొమ్మిది అమ్మాయి ఉంది. ఆల్రెడీ అమ్మాయి బెంగళూరులో ఒక జడ్జి, ఒక లాయర్ దగ్గర నేను జూనియర్ లాయర్గా చేస్తున్నాను సార్ అని చెప్పి ఒకసారి వచ్చింది. తొమ్మిది ఒక అమ్మాయి స్వాతి, స్వప్న గారి పేరు స్వాతి, స్వాతి తొమ్మిది ఆమె కూడా లాయర్ అయింది. ఆ 2016-17 బ్యాచ్ వల్లే ఈ కాలేజ్ చదివిన వాళ్ళు ఇద్దరు లాయర్లు అయ్యారు సార్. మన కాలేజ్.
మీలాగే కూర్చున్న వాళ్ళు, మీలాగే కూర్చొని చదువుతున్నారు. ఆల్రెడీ ఒక ఏసాఫ్ అనే అబ్బాయి ఇక్కడ మన కాలేజీలో రెడ్డి సాంబశివరావు గారి దగ్గర చేస్తున్నారు. ఈ కోర్టులోనే చేస్తున్నట్టున్నాడు. చెప్పాడు ఒకసారి, ఇట్లా నేను చేస్తున్నాను సార్ ఇట్లా వచ్చేది మీ తర్వాత.
టాలెంట్ ఏముండదు, టాలెంట్ అంటే ఏముండదండి ఇక్కడ. జస్ట్ చదివే సబ్జెక్ట్ని మన మైండ్లోకి ఎక్కించుకుంటున్నాం లేదా, దాన్ని బైహార్ట్ చేయడం లేకపోతే ఏదో ఎవరో అడగాలని చెప్పాడు ఇది కాదు మనకు కావాలి.
అది
దాని అప్లికేషన్ ఎంతవరకు ఉంటుంది? సపోజ్ ఏదైనా ఒక సెక్షన్ చదివాం, దాని అప్లికేషన్ ఉందా లేదా, అప్లికేషన్ ఉందా లేదా మనకు ఐడియా వచ్చింది అనుకోండి, ఎప్పుడైనా చెప్పేస్తాం. ఓన్లీ అప్లికేషన్ ఉందా లేదా అనేంతవరకు గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, ఈజీ.
అట్లా చిన్న చిన్న రిక్వెస్ట్ సార్, మనకి మన పల్నాడు జిల్లా ఫస్ట్ ఎగ్జిబిషన్ మొన్న పల్నాడు.
దాన్ని అలాగే చదవాలి కూడా. సార్.
ముందు పోయి కొంచెం.
ముందు
సింగిల్గా.